రేపు గోపాష్టమి పండుగ. గోపాష్టమి అనేది గోవులను గోపాలుడైన శ్రీకృష్ణుని పూజించే దివ్యమైన పండుగ. దీపావళి పండుగ తరువాత కార్తీక శుక్ల అష్టమిని గోపాష్టమిగా జరుపుకోవడం మన సంప్రదాయం. కృష్ణుని తండ్రి నందుడు బృందావనంలోని గోవులను సంరక్షించే బాధ్యతను శ్రీకృష్ణుడికి అప్పగించినప్పుడు నిర్వహించిన వేడుకే ఈ గోపాష్టమి. అలనాడు ద్వాపరయుగంలో నందమహారాజు శ్రీకృష్ణుని తండ్రి దూడల సంరక్షణ బాధ్యత శ్రీకృష్ణుడు బలరాముడికి అప్పగించే సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడి ప్రియురాలు రాధ కూడా ఆవులను మేపాలనుకుంటుంది. కాని బాలికని తిరస్కరించబడుతుంది. అందుకామె శ్రీకృష్ణుని ధోతి వస్త్రాలు ధరించి బాలుడి వేషంతో తన సహచరులతో కలిసి ఇదే రోజు శ్రీకృష్ణుని చేరుతుంది. ఇంతటి పవిత్రమైన ఈ గోపాష్టమి రోజున గోవులను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి అరటిపళ్లు నైవేద్యంగా పెట్టాలి. హారతులిచ్చి గోవు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. గోవు తోక భాగాన్ని స్పృశించి శ్రీ సురభ్యై నమః అనే మంత్రాన్ని స్మరిస్తూ నమస్కరించాలి. నిత్యం ఆవులను పూజించినప్పటికీ ఈ రోజున విశేషంగా ఆరాధించాలి. గోవు సకల దేవతా స్వరూపం కనుక గోవును పూజిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారని, గోమాతను పూజించేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వసిస్తారు. గోపాష్టమి రోజున గోవులకు గ్రాసాన్ని, నానబెట్టిన గోధుమలను సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. వాస్తవానికి గోవు అన్నది బ్రహ్మ సృష్టిలో లేనే లేదని మన పురాణాలు చెబుతున్నాయి. అష్టవసువులు వేల సంవత్సరాలు యజ్ఞం చేసిన తర్వాత ఉద్భవించిన మాతృస్వరూపమే గోమాత. అందుకే గోవు సకల దేవతలకు నిలయమైంది. ఒక్కో భాగం మీద ఒక్కో దేవీ దేవతలు ఆసీనులై ఉంటారు. గోవును సందర్శించినప్పుడు కామధేను స్తుతి చేయాలి. గోపూజ పశుపూజ కాదు, అది పరదేవతకు పూజ చేయడం. వేదం గోవు గురించి ఏం చెప్పిందంటే గౌరగ్నిహోత్రః అంది. గోవు అగ్నిహోత్రం, అగ్ని స్వరూపమే గోవు. అంటే అగ్ని ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో గోవు కూడా అంతటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రతిరోజూ యజ్ఞం చేసి అగ్నిహోత్రం యొక్క అనుగ్రహం పొందడం ఎంత కష్టమో తేలికగా పొందడానికి అవకాశం గోపూజ మాత్రమే. అలా లక్ష్మీదేవి ఉండే స్థానాలు ఐదు. ఒకటి ఏనుగు కుంభస్థలం, రెండు ఆవు వెనుక భాగం, మూడు తామర పువ్వు, నాలుగు బిల్వదళం వెనుక ఈనెలు ఉండే భాగం, ఐదు, సువాసిని పాపిట ప్రారంభ స్థానం. అందుకే గోవుని ఆరాధించడం వల్ల ఐశ్వర్యప్రాప్తికి ఆస్కారం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక గోదానం గురించి వేదం ఏం చెప్పిందంటే, గోవును దానం చేస్తే పుచ్చుకున్నవారు వెయ్యి గోవులు పుచ్చుకున్నారని, వెయ్యి గోవులు మీరు ఇచ్చారని అర్థమట. గోవు సహస్రమని తప్ప ఒక్క గోవును దానం చేశాడని మాత్రం ఎప్పుడూ చెప్పరు. ఇది ఒక్క గోదానంలోనే ఆ గొప్పతనం. ఇంకో రహస్యమేంటంటే, గోసేవ చేసినట్లయితే, అంటే గోగ్రాసం పెట్టి ప్రదక్షిణం చేసి గంగడోలు దువ్వి గోవు పృష్ఠభాగంలో పసుపు కుంకుమ పెడితే సేవించిన ఆవు శరీరానికి ఎన్ని రోమాలున్నాయో ఒక్కొక్క రోమాన్ని ఒక్కో సంవత్సరంగా పరిగణించి ఆ సంవత్సరంలో నూరు యజ్ఞాలు చేసినట్లు లెక్క వేస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంలో.